భారత్ మాతా కీ జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి, జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి. చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీ పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రంలో అణగారిన వర్గాలు, పేద బడుగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నేటికి కూడా రాజ్యాధికారానికి నోచుకోవట్లేదు, ఇంకా సంక్షేమ ఫలాలు అందట్లేదు అనేటువంటి ఆలోచనతో సారథ్యం కావచ్చు, సృష్టి కావచ్చు, స్ఫూర్తి కావచ్చు, ఇలాంటి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు యోజన చేసి రాష్ట్రంలో సారథ్యం పేరు మీద పర్యటన చేస్తే ఈ రాష్ట్రం నుంచి అనేక మంది మహాపురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చరిత్రలో స్థానం లేదని చెప్పి ఎవరైతే హన్సంగ్ హీరోలు ఉన్నారో దేశ స్వతంత్ర పోరాటంలో కావచ్చు, సామాజిక విప్లవ కార్యక్రమాల్లో కావచ్చు, వాళ్ళందరినీ రాబోయే తరాలకు గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోటి ప్రతి జిల్లాలో మహాపురుషులందరినీ కూడా ప్రపంచానికి మరొకసారి వెలుగులోకి తేవాలి, ఈ జనరేషన్ కి గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోటి అందరి మహానుభావులకి అంజలి ఘటించడం, వారి గురించి ఉపన్యసించడం జరిగింది. అదే సమయంలో మహోన్నతమైనటువంటి వ్యక్తి, రాజకీయ దురంధరుడు, అవినీతి రహితమైనటువంటి పాలన అందించినటువంటి మహోన్నతమైనటువంటి నేత, అభివృద్ధికి ఆద్యుడు, ఆంధ్రప్రదేశ్తో అనుబంధం ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు 100వ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి తరుణంలో ఆయనకు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉత్సవాలు నిర్వహించాలి, ప్రతి జిల్లా కేంద్రంలో విగ్రహాలు పెట్టి వారి యొక్క స్ఫూర్తివంతమైనటువంటి రాజకీయ ప్రయాణాన్ని భవిష్యత్తు భారతానికి తెలియజేయాలనేటువంటి ఆలోచనతోటి కార్యక్రమానికి యోజన చేయడం జరిగింది. మిత్రులారా, ధర్మవరంలో పాపులిస్టిక్ లీడర్, పీపుల్ లీడర్ అయినటువంటి సత్యకుమార్ గారి నియోజకవర్గంలో ప్రారంభించినటువంటి యూత్ ఐకాన్ మాధవ్ గారు ఈరోజు మన యొక్క నంద్యాల పట్టణానికి రావడం, దీనిలో పెద్దలు ఫారూక్ గారు, అలాగే గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని 100కి 100% చాలా చక్కగా నిర్వహించాలి, దానికి మేము కూడా సహకరిస్తాం, మేము కూడా పాల్గొంటామని చెప్పి వారు మా అందరికీ అడుగులో అడుగే చేతిలో చేసి రావడం చాలా సంతోషం. ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ తరఫున వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా అద్భుతంగా నిర్వహించినటువంటి జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారిని కూడా అభినందిస్తూ, వారి యొక్క బృందాన్ని అభినందిస్తూ భారత్ మాతాకి ధన్యవాదాలు.